హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో స్వీట్ తయారు చేసి చూపిస్తానండి. హల్వా చాలా తక్కువ ఖర్చుతోటి కేవలం ఒక 50 రూపీస్ లోపే ఒక 1/2 kg హల్వానైతే మనము ఈజీగా తయారు చేసేయచ్చు. అది కూడా చాలా తక్కువ టైంలో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు వీడియోనైతే లాస్ట్ వరకు కూడా చూడండి. నేను చెప్పే ఈ టిప్స్ తోటి మీరు ట్రై చేశారా చాలా బాగా కుదురుతుందండి. అలాగే వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం అయితే నేను కేక్ టిన్ తీసుకున్నానండి. దీని ప్లేస్లో నార్మల్గా స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా, బాక్సెస్, అలాంటివైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బౌల్లోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఈ విధంగా గ్రీస్ చేసేసుకోండి. అంచులకు కూడా చక్కగా పట్టే విధంగా గ్రీస్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై నట్స్ సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం, అలాగే పిస్తా పప్పు నేను వీటిని వరకు వేసానండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని అయితే ఇలాగ కొంచెం స్ప్రెడ్ చేసినట్లుగా వేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి కస్టర్డ్ పౌడర్. నేనైతే ఇక్కడ పిల్స్బరీ తీసుకున్నాను. దీని ప్లేస్లో చాలా బ్రాండెడ్ ఉంటాయి కదా, ఏదైనా వాడుకోవచ్చు. వెనీలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఆ కస్టర్డ్ పౌడర్ని ఇక్కడ చూపిస్తున్న కప్పుతోటి ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. అలాగే మీరు తీసుకునే ఈ బౌల్ ఉంది కదండి, మనము స్టవ్ మీద పెట్టేసే గిన్నె, అదైతే నాన్ స్టిక్ అయితే మనకి చక్కగా హల్వా అతుక్కోకుండా వస్తుంది. అలాగే లేదు అంటే మీకు మందంగా ఉండే ఏదైనా ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కస్టర్డ్ పౌడర్ అయితే 2 కప్పుల వరకు షుగరు, 4 కప్పుల వరకు అయితే ఇలాగ వాటర్ని వేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంతేనండి. ఇలాగ 4 కప్పులు వాటర్ వేసేసుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండలుగా లెమ్స్ లాగా ఫామ్ అవుతాయి కదా, అవి లేకుండా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోండి. కలిపేసిన తర్వాత మాత్రమే స్టవ్ మీద పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి స్లోగా అది బాయిల్ అయ్యి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాగ లమ్స్ లాగా ఫామ్ అవుతుందండి. కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం ఈ విధంగా కలుపుకుంటూ ఇలాగ మ్యాష్ చేసినట్లుగా చేసుకున్నామంటే చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ఒక 2-3 మినిట్స్కే మనకి ఇలాగా కొంచెం కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఎప్పుడైతే ఇలాగ దగ్గర పడుతుందో ఇప్పటి నుంచి నెయ్యి వేసుకోవడం స్టార్ట్ చేయాలి. నెయ్యి కూడా పెద్దగా ఏం పట్టదండి. ఫస్ట్ అయితే 1 టీ స్పూన్ వేసాను. అది వేసి బాగా కలిసిన తర్వాత మాత్రమే మరొక స్పూన్ వేసుకోండి. ఇలాగా స్టెప్ బై స్టెప్ వేసిన నెయ్యి ఇలా ఒక స్పూన్ వేస్తారు కదా, వేసిన నెయ్యి అబ్జర్వ్ చేస్తుంది, అది లోపలికి మొత్తం కూడా అది ఇలాగా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, అది మొత్తం కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే మరొక స్పూన్ అట్లా వేసుకుంటూ ఉండాలి. కన్సిస్టెన్సీ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా దగ్గర పడుతుంది కదా. ఆ టైంలో కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఇలాగ సన్నగా చాప్ చేసుకున్న డ్రై నట్స్ని కూడా వేసుకోండి. జీడిపప్పు, బాదము, అలాగే పిస్తా వేసాను. మీకు అవైలబుల్గా ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు.
ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. మొత్తం మీద అయితే ఒక 4-5 స్పూన్ల కంటే పట్టలేదండి నెయ్యి కూడా. ఇలాగ నెయ్యి మధ్య మధ్యలో వేసుకుంటూ చక్కగా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, మనకి రెడీ అవుతుంది హల్వా. ఇక్కడ చూడండి, ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది స్లోగా. సపరేట్ అవడంతో స్టవ్ ఆఫ్ చేసేయొద్దండి, కొంచెం సేపు అయినా బాయిల్ ఇలా ఉడికించుకోవాలి. ఇక్కడ ఎప్పుడైతే నెయ్యి చూడండి సైడ్కి వచ్చేసింది కదా, అంటే రిలీజ్ అవడం స్టార్ట్ అయ్యింది. ఇంకా నెయ్యి వేయాల్సిన అవసరం ఉండదు ఆ టైంలో. ఇలాగ బాగా దగ్గరకు పడేంత వరకు అయితే ఉడికించుకోండి. కనీసము 10 to 15 minutes అయినా దీన్ని ఉడికించుకోవాల్సి ఉంటుంది. అలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగానే కేక్ టిన్ పెట్టుకున్నాం కదండి, డ్రై నట్స్ వేసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పైన ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలాగా ఫ్లాట్గా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. పైనుంచి కూడా కొన్ని డ్రై నట్స్ వేస్తున్నాను. ఈ బౌల్ని ఒక్క గంట పాటు అయితే కంప్లీట్గా చల్లారాలండి. లేదంటే కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇమీడియట్గా మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది. కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 1 అవర్ 2 అవర్స్ అలా బయట పెట్టామంటే చల్లారిపోతుంది కదా. ఇలాగా రివర్స్ చేసామంటే గిన్నెని డిమోల్డ్ చేస్తే చక్కగా మనకి ఈజీగా ఉడొచ్చేస్తుంది హల్వా. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో వీటిని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది ఈ హల్వా, తప్పకుండా ట్రై చేయండి. ఇది మీకు 1 వీక్ 10 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. వీడియో నచ్చిందా మీకు? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే వీడియోని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.